మా ఎమ్మెల్యేలకు పొగరు పెరిగింది, సిఎల్పిలో చెప్పినా మారడం లేదు, హైదరాబాద్కు వచ్చి టైం పాస్ చేస్తా ఉన్నారట ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. రేవంత్ రెడ్డి గారు చెప్పినా వినడం లేదట. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పదవులు ఇయ్యం, నన్ను నమ్ముకున్నందుకే అద్దంకి పదవి ఇచ్చిన, రాహుల్ గాంధీతో నాకు మంచి సంబంధాలు ఉన్నాయి, నేనెవ్వరిని నమ్మించాల్సినటువంటి పనే లేదు. మీడియా చిట్చాట్లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. సిఎల్పిలో చెప్పినా అందరిని కూర్చోబెట్టి చెప్పినా కూడా కొంతమంది ఎమ్మెల్యేలు కొందరిని ఉద్దేశించి ముఖ్యమంత్రి గారు ఈ మాటలు మాట్లాడుతున్నట్లయితే అర్థమవుతా ఉంది. ప్రధానంగా పార్టీ మారి కాంగ్రెస్ లోకి వచ్చిన వాళ్ళు దానం నాగేందర్ కావచ్చు, పట్నం మహేందర్ రెడ్డి కావచ్చు, లేకపోతే మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి గెలిచినటువంటి ప్రేమ్ సాగర్ రావు కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి ఆ వివేక్ కూడా మాట్లాడిండు, వివేక్ వివేక్ కావచ్చు, గడ్డం వివేక్ కావచ్చు, రాజగోపాల్ రెడ్డి కావచ్చు. ఇట్లా పార్టీని ఓపిక లేకుండా ఓపిక నశించి మాట్లాడుతూ ఉన్నారు. వచ్చి కావాలంటే ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా హైదరాబాద్కి వచ్చి టైం పాస్ చేస్తూ ఉన్నారు. మనం ఏం పథకాలు ఇస్తా ఉన్నాం, ఏం చేస్తా ఉన్నాం అనేది క్షేత్రస్థాయిలో నియోజకవర్గంలో ఉండి క్యాంప్ ఆఫీస్లో ఉండి ప్రజల్ని కలవాల్సింది పోయి ప్రజల దగ్గరికి పోవాల్సింది పోయి వీడికొచ్చి మంచిగా టైం పాస్ చేస్తా ఉన్నారు. ఇట్లా ఆగమాగం అయిపోతున్నది. నేను ఎవరిని బతిలాడాల్సిన అవసరం లేదు, నాకు రాహుల్ గాంధీ గారితో మంచి సంబంధాలు ఉన్నాయని చెప్పి సో ఈడ సార్ చెప్తున్నాడు. ఇక ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పదవులు రావు అని చెప్తున్నారు. ఇక ఓ వైపు వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతున్నారు కదా, ఆ ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటంటే నియోజకవర్గాలకు పోలేనటువంటి పరిస్థితి. నియోజకవర్గంలోకి వెళ్తే వాళ్ళు ప్రజల్ని కలిస్తే, సార్ రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు, నాకు రైతు భరోసా రాలేదు, నాకు ఇందిరమ్మ ఇండ్లు ఎప్పుడు ఇస్తారు, పెన్షన్లు ఎప్పుడు పెంచిస్తారు, ఇట్లా ఎమ్మెల్యేని అడిగేటటువంటి ప్రయత్నం. మీకు మరి ఎన్ని ఓట్లు వేసినాం కదా సార్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పి వాళ్ళని అడిగేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా పదవుల కోసం ఆశించి కొంతమంది కీలకమైనటువంటి ఎమ్మెల్యేలు అదిగో ఆ పదవి వస్తుంది, ఇదిగో మంత్రి పదవి వస్తుంది అని చెప్పి వాళ్ళంతా వెయిట్ చేస్తా ఉన్నారు సంవత్సరంన్నర నుంచి. వాళ్ళు విసిగిపోయారు. విసిగిపోయి వాళ్ళు కూడా మీడియా ముందుకొచ్చి ఇంకెప్పుడు ఇస్తారు పదవులు, ఒకరికి పదవి ఇస్తా ఉంటే ఇంకొకరు పుల్లేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎవరు కష్టపడ్డరు, ఏ ఎమ్మెల్యే పర్ఫెక్ట్, ఏ ఎమ్మెల్యే పాసు, ఏ ఎమ్మెల్యే ఫెయిలు, పనికిరాని వాళ్ళందరూ కూడా పక్కగా పెట్టుకొని ఇక జానారెడ్డి గారే కావాలని చెప్పి మా మంత్రి పదవులు కొన్ని చెడగొడతా ఉన్నాడు, జానారెడ్డి గారికే ఎక్కువ ప్రిఫరెన్స్ రేవంత్ రెడ్డి గారికి ఇస్తా ఉన్నారని చెప్పి సో వాళ్ళ బాధ వాళ్ళకున్నది, వాళ్ళ బాధ ఎమ్మెల్యేల బాధ ఎమ్మెల్యేలకు ఉన్నది, ముఖ్యమంత్రి సార్ బాధ ముఖ్యమంత్రి గారికి ఉన్నది. మరి ఎట్లా వీటన్నిటికీ పరిష్కారం ఏడ దొరకాలే? ఎమ్మెల్యేలు పోలేకపోతుండ్రు, వాస్తవంగా అడుగుతుండ్రు, పెళ్లికి పోయినా, ఫంక్షన్కి పోయినా, చావుకు పోయినా, దినానికి పోయినా, లేదా ప్రజలు అక్కడికి ఆ క్యాంప్ ఆఫీస్కి వచ్చినా ఖచ్చితంగా అడుగుతారు కదా.
వినే పరిస్థితి లేదు. వాళ్ళు కూడా సంవత్సరంన్నర దాకా ప్రజలు కూడా ఆగాలి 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 అనుకున్నారు. మరి వాళ్ళు అడుగుతారు కదా, అందుకే వాళ్ళు వచ్చి ఇక్కడ హైదరాబాద్లో రెస్ట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఎమ్మెల్యేలు అక్కడ పోతే వాళ్ళ కథ అట్లున్నది. ముఖ్యమంత్రి గారేమో ఇగో ఈడ మా ఎమ్మెల్యేలు చెప్పిన మాట వింటలేరు, నాకు ఎవరికైతే నమ్మకం ఉంటే వాళ్ళకే పదవులు వస్తాయి, మాట దాటి మాట్లాడితే స్లిప్ అయితే రావు, ఎమ్మెల్యేలు కరెక్ట్గా పనిచేయాలి, ప్రజలలో ఉండాలని చెప్పి సార్ చెప్తున్నాడు. ఎమ్మెల్యేలు ఆడ ఇబ్బంది పడుతున్నారు, అధికారులు మా మాట వింటలేరు, ఎవరు కూడా మేము చెప్పినట్టు చేయట్లేరు, ప్రజలే మనల్ని రివర్స్లో క్వశ్చన్లు అడుగుతా ఉన్నారు, ఎదురు తిరిగేటటువంటి ప్రయత్నం ఉందని చెప్పి వాళ్ళు కొంత చర్చించుకుంటా ఉన్నారు. లోపలలో వాళ్ళకున్నటువంటి అంతర్మథనం వాళ్ళకున్నది, ఇక సారిది సారుకున్నది. సో ఇట్లా ఒక సమన్వయమైనటువంటి లోపం అక్కడ ఎమ్మెల్యేలకు కావచ్చు, లేకపోతే మంత్రులకు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, సమన్వయ లోపం మాత్రానికి ఆ పెద్ద ఎత్తునే ఉన్నది అనేది మాత్రానికి ఇక్కడ క్లియర్ గా మనకు అర్థమవుతా ఉన్నది.